టూ మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ మెసేజ్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. Two members watching, keep messages. Zero మళ్ళా ఎవ్వరు లేరా లైవ్లో? ఎందుకు నా లైవ్ అంటేనే ఎవ్వరు రారు, ఎందుకేమో నాకేం అర్థం కాదు. ఎందుకు వస్తలేరు నాకు అస్సలు అర్థమవుతుంది. లైవ్ పెడితే అప్పుడు ఉండే ట్వంటీ థర్టీ మస్తు మంది ఉండే, ఇప్పుడు ఎందుకు లేరో అర్థమవుతలేదు. సదర్ల శంకర్ అంట. హాయ్ అండి, hi, welcome to our live అండి. బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లోకి వచ్చినాం, thank you so much అండి. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. టూ మెంబర్స్ ఉన్నారండి. Please keep watching, చీ కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, సారీ. త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు. హైడ్లో మాత్రం ఉండకండి please. Three members watching, keep messages please, హైడ్లో ఉండొద్దు.
ఎందుకండి ఎలా ఉంటారు? మెసేజ్ చేయొచ్చు కదా. మీరు మెసేజ్ చేస్తేనే కదా నాకు ఎవరు లైవ్లో ఉన్నారని తెలిసేది. మెసేజ్ చేయకపోతే నాకు ఎలా తెలుస్తుందండి? పూజమ్మ నమస్తే అంటున్నాడు మన దినేష్. పిన్ని అంటున్నాడు లక్ష్మి లక్ష్మి పిన్ని గారు. తమ్ముడు నమస్తే పెడుతున్నాడు, మళ్ళీ వచ్చాడు తమ్ముడు. Thank you so much తమ్ముడు, మళ్ళీ లైవ్లోకి వచ్చావు. ఎవరు లేరని చూస్తున్నాను తమ్ముడు నేను. త్రీ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చెయ్యండి. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా నొక్కండి ప్లీజ్. నా వాచ్ టైం అవర్ అనేది పెరిగిద్దండి. మా దినేష్ తమ్ముడు కోడళ్ళ కోసం లైవ్ రేపు మధ్యాహ్నం పెడుతుండంట, సండే కాబట్టి. ఎంతైనా కోడళ్ళను కోడళ్ళ మీద ప్రే ఉన్న ప్రేమ అక్కల మీద ఉండదు కదా తమ్ముడు. దినేష్ తమ్ముడు డీపీ మార్చాడు మా దినేష్ తమ్ముడు కూడా నాలాగనే. అక్క మార్చిందని తమ్ముడు మార్చిండు. Like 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 like. సరే సారీ లైక్. ఇక్కడ సింబల్స్ ఉంటాయి కదా తమ్ముడు, వాటిని నొక్కొచ్చు కదా నువ్వన్నా. కోడళ్ళ మీద ఎంత ప్రేమనో కోడలు చెప్పినట్టు ఆడుకుంటున్నాడు మామ.